అయిపోతే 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 పెట్టే పెట్టే ఫోన్ పెట్టే అదే మాస్ జాతర సినిమా చాలా బాగా వస్తుంది రిలీజ్ ఎప్పుడన్నా సంక్రాంతి సంక్రాంతి నీకు మంచి సినిమా ఓకే అన్న ఓకే హ్యాపీ సంక్రాంతి అన్న అది అది ఏమైందంటే ఇంజురీ సాంగ్ లో సర్జరీ లేట్ అయింది నేను చెప్తాను చెప్తాను మెయిన్ నైన్త్ ఫిక్స్ అన్న సమ్మర్ పిల్లలు ఫ్యామిలీతో సహా వచ్చే ఎంజాయ్ చేస్తారు థ్యాంక్ యూ అన్న ఏంటది మేలు ఏమైందంటే ఫైట్ సీక్వెన్స్ లో కాల్ ఇంజరీ అయింది ఇన్ని ఇంజరీలు ఇప్పుడు అవ్వలేదు నాకు ఏం చేయండి నేను వినాయక చవితి ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ ఫిక్స్ ఇది ఇంక ఇది ఇక చేంజ్ లేదు ఇక ఎందుకంటే ఫుల్ ఫిట్ పర్ఫెక్ట్ వినాయక చవితి అంటే కుర్రాళ్ళందరూ రెడీగా ఉంటారు అన్న థ్యాంక్ యూ అన్న ఓకే సినిమా ఆ చింటో ఎక్కడ ఉన్నావు దుబాయ్ లోనా ఇక్కడ ఉన్నావా మన భవిష్యత్ ఏంటి సంక్రాంతి అయిపోయింది సమ్మర్ అయిపోయింది వినాయక చవితి అయిపోయింది మరి ఏంటి చెప్పు పక్కన ఓ ఓ నువ్వు బాధ్యతలు అటువంటి పదాలు వాడుకో కాంట్రవోసీలు అయిపోతున్నాయి ఇప్పుడు చెప్పు ఇక్కడ సాగు దొప్పుతున్నారు చెప్పానైతే అది థర్టీ ఫస్ట్ అక్టోబర్ ఫిక్స్ ఇదిగో ఈ మేలు రొట్టే అక్టోబర్ థర్టీ ఫస్ట్